నీ కాలములో
నీ కాలములో
నియమింపబడినది
నియమింపబడినది స్థిరముగా ఉండును.
స్థిరముగా రక్షణ బాహుళ్యం బుద్ధి జ్ఞానముల
రక్షణ బాహుల్యము బుద్ధి జ్ఞానముల సమృద్ధి కలుగు.
సమృద్ధియు యెహోవా భయము
యెహోవా భయము వారికి ఐశ్వర్యము.
వారికి ఐశ్వర్యము.
చాలు. దేవుని భయం ఎవరైతే కలిగి ఉంటారో వారికి ఏం కలుగును? స్తోత్రం చెప్పండి. దేవునికి ఏం కావాలో చెప్తా? భయం. సూర్యుడు భయపడుతున్నాడు, చంద్రుడు భయపడుతున్నాడు, ఆకాశం భయపడుతుంది, భూమి భయపడుతుంది, సృష్టి యావత్తు కూడా దేవునికి భయపడుతుంది. కానీ మనుషులు మట్టికి దేవునికి భయం ఎవరికి లేదు. కొన్ని కోట్ల మందిలో భక్తి మాత్రమే ఉంది, కానీ అస్సలు భయం ఎవరికి లేదండి. దారి తొలగి బొత్తిగా చనిపోయి ఉన్నారంట. ఈ రోజుల్లో బట్టి ప్రియులారా, నిజంగా నీవు భక్తి కలిగి భక్తి కలిగి ఉన్నావా? పరలోకానికి వెళ్ళవు. హల్లెలూయా. అమ్మా, ఆదివారం ఆరాధన ఉంది, బల్లారాధన అమ్మా రా అన్నాను చర్చికి. ఆవిడ అంటాదే, నాకు ఖాళీ లేదండి.